ఆహ్లాదకరమైన సూర్యోదయం. కొండల మధ్య, పిట్టల మధ్య, ప్రకృతి మధ్యలో వస్తున్న మొదటి దీపం మన సూర్యుడు. ఈ సూర్య భగవాను చూడండి, ప్రకృతి నడుమున ఎలా ఉదయిస్తున్నాడో. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. చూసారా, ఈ ప్రకృతి ఒడిలో ఈ పసుపు కలర్లో ఉన్న చెట్టు చాలా ముచ్చటగా కనబడుతుంది. సూర్యకిరణాలు చాలా చంద్రబింబంగా అందంగా కనబడుతుందండి. ఈ వ్యూ చూడాలంటే తెల్లారి 5 గంటలకు వస్తే 6 గంటలకు ఉదయించే టైంలో మాత్రమే ఈ పసుపు చెట్లు విభజన అనేది చాలా అందంగా కనబడుతుంది. మీరు చిన్నప్పుడు తిరిమి చెట్టు అని చెప్పి ఒకటి ఉంటుంది, మీరు చూసుంటారో లేదో. అవి మధ్యలో చిన్న బ్లౌజ్లాగా వచ్చి తెల్ల తొక్కలా ఉంటుంది. ఇది తింటే షుగర్ రాదు. ఇది బ్రౌన్గా, ఇది ఇంకా పెద్దది అవుతుంది. పెద్దదైన తర్వాత చాలా మొలకెత్తుతుంది అనమాట. ఇది ఓన్లీ ఏంటంటే బాగా వాటర్ ఉన్న ప్రాంతాల్లో మాత్రమే కనబడుతుంది. ఇది మన బోయపాలెం డ్యాంలో ఉంది చెట్టు. ఇంట్లో కూడా వేసుకోవచ్చు చిన్న మొక్క తీసుకొని. చూడండి, అందుకే వచ్చాను మీకు చూపించడానికి. చూడండి భయ్యా, ఎంత అందంగా కనబడుతుందో నేచర్. కొండలు చూసారా, కొండలు కొండలు, ఈ మధ్య నది. అది నది. విశాఖపట్నంలో వాటర్కి ఇబ్బంది ఉండదు. మనం ఎప్పుడు నదులను పూజించాలి, నదులను ప్రేమించాలి. అర్థమైందా? ఎన్ని అపార్ట్మెంట్లు కట్టి ఎన్ని అంతస్తుల్లో ఉన్నాం కాదు, అప్పుడప్పుడు వచ్చి ఈ జలాశయాల్ని చూసుకొని సంతోషంగా ఎప్పుడు 365 రోజులు నీరు ఉండాలి. నీరు ఉంటేనే మనం బతుకుతాం, నీరు లేకపోతే అవ్వదు. చూసారా గాజాలో, నేను చిన్నప్పుడు 6 సంవత్సరాల నుంచి చూస్తాను ఆ పాలస్తీనా, గాజా, ఇజ్రాయేల్ డెవలప్ అవుతున్నాయి. 10 సంవత్సరాల తర్వాత కొట్టుకొని చచ్చిపోతున్నారు. ఎందుకు? ఐకమత్యంగా కలిసి ఉంటే ఏ ఇబ్బంది ఉండదు, విభజన అనేది ఉండదు. సామాన్య మానవులు చనిపోతున్నారు అక్కడ. నీళ్ళు లేవు పాపం వాళ్ళకి, తాగడానికి నీళ్ళు లేవు. రెడ్ క్రాస్ సొసైటీ, ఐక్యరాజ్య సమితి వాళ్ళందరి ఆధ్వర్యంలో వాళ్ళకి వెసులుబాటుగా జరుగుతుంది. ఇది మన భారతదేశం గొప్పతనం. అర్థమైందా? మన భారతదేశంలో పుట్టడం చాలా గొప్ప వరం, దేవుడిచ్చిన గొప్ప వరం. ఇలాంటి దేశం ఏ దేశంలో లేదు భయ్యా. అర్థమైందా? భారతదేశంలో డబ్బు లేకపోవచ్చు పర్ పర్సన్స్కి బతకడానికి కానీ దానికి కానీ, కానీ మనం తినడానికి ఆహారం, ఎంజాయ్ చేయడానికి కొనళ్ళు, తిరగడానికి మంచి పుణ్యక్షేత్రాలు, అన్ని మతాలు, అన్ని వర్గాల వారు అంత సంపద అందరికీ దొరుకుతది. ఉన్నదాంతో సంతృప్తి పడుతూ జీవనం గడిపిస్తాం. అందరికీ సేవ చేసే మార్గంలో చిన్న కాన్సెప్ట్ మనకుంటది. అందువల్ల మన భారతదేశాన్ని ఎవ్వరు ఏం చేయలేరు. అర్థమైందా? తెల్లారిపూటలు ఇలా ప్రకృతిని ఆటిలి మనం ప్రేమిస్తే కొద్దిగా మనసు రిలాక్స్‌గా అయ్యి ఎంత ప్రెజర్ వర్క్ అయినా ఫ్రీగా చేసుకోవచ్చు మనం. సరేనా? ఎంజాయ్ చేయండి. అందుకోసం వచ్చాను మీకోసమే. ప్రత్యేకంగా మీకోసం వచ్చాను ఈరోజు షూట్ చేయడానికి. ఏటి భయ్యా, 35 రోజులు సెలవు లేదు నాకు. దసరా, దివాళీ అని అస్సలు సెలవే లేదు. అందుకోసం వచ్చాను. అలా కొద్దిగా రిలాక్స్ అయిపోతాను ఇప్పుడు. Thank you మిత్రమా.
అలలు ఎగసి ఎగసి సొలసిపోయే, పగలు రేయి ఒకటైతే ఎంతో జీవన శైలి. గానం తానం ఒకటైతే జీవన సంధ్యారాగం. అలలు అలలు ఎగసి సొలసి పోయే.